మీరెప్పుడైనా ఐఆర్సీటీసీలో టికెట్ బుక్ చేసేటప్పుడు గమనించారా? బర్త్ ప్రెఫరెన్స్ అనే ఆప్షన్ రాగానే మన వేలు ఆటోమేటిక్గా లోయర్ బర్త్ మీదికే వెళ్తుంది. కేవలం మీరే కాదు, రైల్లో ప్రయాణించే తొంభై శాతం మందికి లోయర్ బర్తే కావాలి. అప్పర్ బర్త్ దొరికితే ఏదో శిక్ష పడినట్లు ఫీలవుతారు. అసలు ఈ లోయర్ బర్త్కి ఎందుకింత క్రేజ్? దీని వెనుక ఉన్న అసలు కారణాలేంటి? ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మొదటి కారణం సౌకర్యం. మిడిల్ బర్త్ కానీ అప్పర్ బర్త్ కానీ వస్తే రాత్రి పడుకోవడానికి స్పైడర్ మ్యాన్ లాగా పైకెక్కాలి. అదే లోయర్ బర్త్ అనుకోండి, రాజాలాగా వచ్చి కూర్చోవచ్చు. ముఖ్యంగా మోకాళ్ల నొప్పులున్న పెద్దవాళ్లకి, గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలున్న తల్లులకు లోయర్ బర్త్ ఒక వరం లాంటిది. పదే పదే పైకెక్కడం, దిగడం అనే టెన్షన్ ఉండదు. వాష్రూంకి వెళ్లాలన్నా, స్టేషన్లో టీ కోసమని దిగాలన్నా లోయర్ బర్త్ చాలా ఈజీ. రెండో కారణం కిటికీ పక్కన సీటు. లోయర్ బర్త్లో ఉన్న అతిపెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే, పగలు హాయిగా కిటికీ పక్కన కూర్చుని బయట ప్రకృతిని చూస్తూ ప్రయాణించవచ్చు. అదే మిడిల్ బర్త్ వాళ్ల పరిస్థితి చూడండి. పగలు ఆ బర్త్ని క్లోజ్ చేసేయాలి. పాపం వాళ్లు కూడా వచ్చి లోయర్ బర్త్లోనే కూర్చోవాలి. సో లోయర్ బర్త్ ఉంటే పగలు కూర్చోవచ్చు, రాత్రి పడుకోవచ్చు. టూ ఇన్ వన్ బెనిఫిట్ అన్నమాట. మూడోది మరియు చాలా ముఖ్యమైనది లగేజ్ సేఫ్టీ. మనం ఎన్ని తాళాలు వేసినా మన బ్యాగ్ మన కళ్లముందే ఉంటే ఆ ధైర్యమే వేరు. లోయర్ బర్త్లో ప్రయాణించే వాళ్లకి వాళ్ల లగేజ్ వాళ్ల సీటు కిందే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్యాగ్లోంచి సామాన్లు తీసుకోవచ్చు, మళ్ళీ పెట్టేయొచ్చు. అదే అప్పర్ బర్త్లో ఉంటే బ్యాగ్ కింద ఉంటుంది, మనం పైన ఉంటాం. నిద్రలో కూడా నా బ్యాగ్ ఉందా లేదా అనే టెన్షన్ ఉంటుంది. మరి అందరూ లోయర్ బర్త్ అడిగితే రైల్వేస్ ఎవరికిస్తుంది? రైల్వే రూల్స్ ప్రకారం సీనియర్ సిటిజన్స్, పురుషులు సిక్స్టీ ప్లస్, స్త్రీలు ఫార్టీ ఫైవ్ ప్లస్, గర్భిణులు మరియు వికలాంగులకు సిస్టమ్ ఆటోమేటిక్గా లోయర్ బర్త్ని కేటాయిస్తుంది. అందుకే మనం యంగ్ ఏజ్లో ఉండి లోయర్ బర్త్ అడిగినా ఒక్కోసారి మనకు దొరకదు. అది మన బ్యాడ్ లక్ కాదు, వేరే ఎవరికో ఆ సీటు అవసరమని అర్థం. సో ఫ్రెండ్స్, ఇది లోయర్ బర్త్ వెనక ఉన్న అసలు కథ. సౌకర్యం, సేఫ్టీ మరియు ఈజీ యాక్సెస్ వల్ల దీనికింత డిమాండ్. మీకిష్టమైన బర్త్ ఏది? లోయర్ బర్తా? ప్రశాంతంగా ఉండే సైడ్ అప్పర్ బర్తా? కింద కామెంట్స్లో చెప్పండి. నేను మాత్రం సైడ్ లోయర్ ఫ్యాన్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.